అందరికి చెప్పాం నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా గుట్కాని అన్న గుట్కాడు సౌండ్ పెడతా కొంచెం నీరసం ఉంది కదా ఎలా గుట్కా గొంతులో బేస్ తగ్గిందేదండి ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి టీడీపీ జనసేన పొత్తు జనాలు ఏమో ప్రపంచం అయిపోవటం వైసీపీ మొత్తం ఖాళీ అయిపోవటం అలాగే దాదాపు ఎనభై మంది రెడీగా ఉన్నారట ఎమ్మెల్యేలు చేయడానికి ఎందుకంటే ఆ స్టాటేజీ భరించలేక కాబట్టి మనోడు గొంతులో కూడా కాస్తంత అంత బేస్ తగ్గింది ఎప్పుడైతే మనోడు ఎలా మాట్లాడాడో గట్టికి ఇస్తారటండి మళ్ళీ నీ బూతులు చూసే నేను మెయింటైన్ చేస్తున్నాం పార్టీలో తొక్కలో నువ్వు కూడా డీసెంట్గా మాట్లాడితే ఎలా కుదురుతుంది మరి అని గట్టికి చేరాడు అన్నకి మళ్ళీ బూత్ పురాటం మొదలెట్టాడు పురాణం మొదలెట్టి మళ్ళీ తిట్టాడు ఎందుకంటే ఇతను బూతులు తిట్టకపోతే ఇతనికి వాళ్ళ సీట్ లేదు మళ్ళీ అయితే ఈ బయవల్ ఎప్పుడైతే మనోడికి గట్టి వార్నింగ్ వచ్చిందో వెంటనే మళ్ళీ ప్లేట్ మార్చాడు బేస్ పెంచి మళ్ళీ ఏది చెప్పాలని ట్రై చేసాడు అన్న గుట్కన్నా నీకు చాలా విషయాలు తెలియవు కదా మీ తమ్ముడుగా నీకు ఈ విషయంలో చిన్న క్లారిటీ ఇస్తానన్నా కాస్త బుర్రబెట్టు ఆలోచించు ఏనా ఏనాడు అనమాట అన్న చాలా గట్టిగా ఎడరా నువ్వు అంత టీసీ మాట్లాడు బొక్కలో నీ దగ్గర ఉన్న టాలెంట్ ఆ బూతులు తిట్టడే నువ్వు బూతులు భూతులు తిట్టుకున్నా నువ్వేమో చంద్రబాబు నాయుడు గారు నువ్వు ప్రశాంత్ కిషోర్ గారు అంటే దొబ్తుంది మెడబట్టి ఆశలకేట్ అన్నారట అందుకని మళ్ళీ మనోడు మళ్ళీ మామూలు భాషలకు వచ్చాడు పాపం అర్థం చేసుకుందాం అండి అర్జీ వేళగా అప్పులు పాలైపోయి జగన్ రెడ్డి ఆ ఇస్తున్న డబ్బుల కోసం సినిమా ఎలాగైతే తీశాడో అతని నిస్సాహిత అది ఇతని నిస్సాహిత ఏంటంటే తను బూతులు తిట్టబోతే ఆ రోజు ఇతను రాజకీయ సమాధి అయిపోయినట్టే ఏ రోజైతే కొడాలని బూతులు మాట్లాడటం మానేశాడో ఆ రోజు వైసీపీలో ఇతను రాజకీయ చరిత్ర సమాధి వెనకట్టు పడిపోద్ది కాబట్టి మళ్ళీ మనోడు వచ్చేదో మాట్లాడుతున్నాడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ఎంఆర్ఓ లకు ట్రాన్స్ఫర్ ఉంటాయి అధికారులకు ట్రాన్స్ఫర్ ఉంటాయి ఎమ్మెల్యేలకు కూడా ట్రాన్స్ఫర్ ఉంటాయి అంటాడు మరి వీడి ఫోర్ ట్వంటీ గారు డెబ్బై ఎనిమిదిలో కుప్పంలో పోటీ చేశాడు చంద్రగిరిలో పోటీ చేశాడు డెబ్బై కాంగ్రెస్ పార్టీ తరఫున కుప్పం నుంచి చంద్రగిరి నూట పది కిలోమీటర్లో ఈ పోటీ చేసిన చంద్రగిరి నుంచి కుప్పం నూట పది కిలోమీటర్లో కర్ణాటక బోర్డర్ లో తమిళనాడు బోర్డర్ లో ఉంటది అది మరి వీడ ట్రాన్స్ఫర్ అయ్యలేదండి చంద్రగిరి నుంచి కుప్పం వీడి ఆఫీసరా అది అధికారా రే గుట్కా నీ బుర్రకి అది ఎవడో ఏదో చెప్తాడు గుట్కా నువ్వు నాలుగు గుట్కా ప్యాకెట్లు వేసుకుని వెళ్ళి మాట్లాడి అంటాడు నువ్వు వచ్చి ఇలా మాట్లాడకూడదానే ఎందుకంటే ఓ పార్టీ అధ్యక్షుడు ఆ నియోజకవర్గం నుంచి నియోజకవర్గానికి మారడానికి ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేల్ని ఇక్కడి నుంచి అక్కడ తోసేయడానికి చాలా తేడా ఉందిరా బాబు నా అక్కకే నా ఆగలోకానికి ఉన్నంత తేడా ఉంది ఇప్పుడు వైసీపీ ఉందిరా అబ్బాయి వైసీపీలో జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల వల్ల కదా మొత్తం పార్టీల సంక్రాంతి మొత్తం అయిపోయింది అయితే ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి లేదు నేను పులివెందుల నుంచి పోటీ చేయను పులివెందుల నుంచి ఒక మా పొట్కగానే పులివెందుల నుంచి పోటీ పెడతాను లేదా పులివెందులో బీసీకి సీట్ ఇస్తాను ఒక ఎస్సీకి ఒక ముస్లింకి సీట్ ఇస్తాను నేను ఈ రాష్ట్రంలో ఎక్కడైనా పోటీ చేస్తానని ఏ వైజాగ్ వచ్చో కాకినాడ వచ్చో రాజమండ్రి వచ్చో లేకపోతే ఏలూరు వచ్చో పోటీ చేసాడు అనుకోరా సూపర్ రా జగన్ రెడ్డి రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా పోటీ చేస్తాడరా సభాషి ఆ పార్టీ అధ్యక్షుడు అంటారా అది వదిలేసి అతను మాత్రం పులివెందులోని కదలకుండా నేను పులివెందులు పులి పులి అంటాడు పులివెందుల నుంచి కదలడు కదలకుండా ఇప్పుడు నీలాంటి వాళ్ళని లేకపోతే ఇంకొక ఆర్కే లాంటి వాళ్ళని లేదా విడుదల రజనీ లాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని గెలిచిన నియోజకవర్గాలు వదిలేసి పక్క నియోజకవర్గాలు ఏంట్రా దాన్ని ట్రాన్స్ఫర్లు అంటారు అంతేగానో పార్టీ అధ్యక్షుడిగా నా నిర్ణయం ఎక్కడి నుంచి చేస్తాను లేదా అక్కడికి వెళ్ళి చేస్తాను అది మగోడతాను రా ఇప్పుడు నిజంగా నువ్వు అన్నట్టు జగనన్న అంత మగోడే నీకు అనిపిస్తే జగనన్న మారమను నియోజకవర్గం జగన్ మారి ఏది గెలిచి చూపించమను అదేరా దాని దీన్ని ఇంకా ఆడతాడరా నువ్వు ఆయన దమ్ముగా చంద్రగిరి నుంచి కుప్పం గెళ్ళాడు కుప్పంలో గెలిచాడు ఇప్పుడు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడి నుంచే పోటీ చేస్తాడు ఆయన ఒకవేళ అవసరమైతే నేను అక్కడి నుంచి కాదు ఇంకో చోటు నుంచి పోటీ చేయమన్నా చేస్తాడు అవసరం అయితే ఎందుకంటే ఆల్రెడీ చంద్రగిరి నుంచి కుప్పానికి మారాడు కాబట్టి అది దమ్మది పార్టీ అధ్యక్షుడిగా రాష్ట్రంలో ఎక్కడన్నా నేను గెలుస్తాను అంటాం అంతేకాని గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళ సొంత నియోజకవర్గాల నుంచి పక్క నియోజకవర్గాలు పెట్టి దాన్ని ట్రాన్స్ఫర్లు అంటారా బాబు నువ్వు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకి పార్టీ అధ్యక్షుడికి ఇద్దరికి ఒకే రూల్ ఎలాగ అప్లై చేస్తావు పార్టీ అధ్యక్షుడు రెండు చోట్ల పోటీ చేయగలటావు నువ్వు నువ్వు రెండు చోట్ల పోటీ చేయగలరా బాబు కొట్టుకున్నా ఉండదు కదా అవకాశం కొన్ని రూల్స్ ఉంటాయరా ఏమో నీకు తెలీదు టైర్ ఎలాగ మార్చాలి లారీ కంటే టక్ టక్ మార్చేయగలవు గేర్ బాక్స్లో ఏదైనా కంప్లైంట్ అయితే పడవటం చేసేయగలవు దానికి సంబంధించి వాటర్ లేదా చక్క చక్కగా చేసేయగలుగుతావు నీ టాలెంట్ నీకు ఉంది నీకు కాదంటలే నిన్ను తీసుకొచ్చి రాజకీయాలు మాట్లాడడం మరి ఎలా మాట్లాడుకా మరి ఎలా మాట్తారా నేను నీ తప్పేం లేదు ఏం లేదు నీ తప్పు ఎమ్మెల్యేకి వెళ్ళలేదా అన్ని సొల్లు నా కొడుకు సొల్లు మాటలు సొల్లు నా కొడుకు అనమాట తెలియదు విచిత్రం ఈ ట్రాన్స్ఫర్ ఒక ఎనభై తొమ్మిది వెళ్ళాడు ముప్పై సంవత్సరాల నాడు వెళ్ళాడు ట్రాన్స్ఫర్ చంద్రబాబు నుంచి గొప్పగా ముప్పై సంవత్సరాల నుంచి అక్కడి నుంచే పోటీ చేస్తున్నాడని చెప్తున్నాడు మళ్ళీ ఒకే చోట ఉన్నాడని చెప్తున్నాడు ముప్పై సంవత్సరాల నుంచి అయితే అన్న జగన్కి కోఆపరేషన్లో నాన్ కోఆపరేషన్ చేస్తున్నాడు అనుకుంటున్నాను గుట్కా అన్న కోఆపరేషన్ ఇచ్చినట్టే ఉంటున్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి బొక్కేటెత్తనాడు జగన్మోహన్ రెడ్డి మనుషులను వాడుకుని వదిలేస్తాడు బుర్రలో గుజ్జంతా తినేస్తాడు తినేసిన తర్వాత బయట చూసి వస్తాడు అన్నట్టు రాజకీయాలు అలా ఉండకూడదురా మీ పార్టీ వైసీపీ ముక్కుతూ ములుతూ ఒక్కసారి నెగ్గింది ఒకే ఒక్కసారి ఆ ఒక్కసారి నెగ్గిన దానికే ఎంతమంది ఎమ్మెల్యేలను వాడుకుని వదిలేసి ఎంపీలను వాడుకుని వదిలేసి ఎనలిస్టులను వాడుకుని వదిలేసి తల్లిని చెల్లిని వాడుకుని ఓ రేడి ఇలా అయితే మిమ్మల్ని వదిలేత్తారావు రాష్ట్రంలో ప్రజలందరూ యా మీరు మీ కుటుంబ సభ్యుల్నే వాడుకుని వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలను వాడుకుని వదలరు రా ఓటేచ్చాక ఆ చూస్తున్నారు జనం అందరు చూస్తున్నారు మీ మాటలన్నీ కోరికి అక్కడ మంగళగిరిలో స్కూల్ ఊరు మంగళగిరి ఇది తెలియదు ఆ విషయం కూడా అండి రాష్ట్రంలో ఓటు ఉంటే ఏ అసెంబ్లీ స్థానం నుంచి అన్నా పోటీ చేయొచ్చు అనే రూల్లు మా గుట్కాన్నకు తెలియదు ఏం చేస్తాం మరి మంగళగిరిలో పుడితేనే మంగళగిరి నుంచి పోటీ చేయాలనుకున్నాడాడు అంతేడు అది నాలెడ్జ్ అంతే మా అన్నదే మనం ఆయన ఏమనుకుంటాం చెప్పండి చూసి జాలి పడ్డాం తప్ప ఇంకా చెప్పరా అనే అనేది పుట్టినగిరి పెరిగింది మంగళగిరి మరి వచ్చేసి పొప్పుడు మంగళగిరి పోటీ చేయటానికి ట్రాన్స్ఫర్ రాలేదా దాన్ని ట్రాన్స్ఫర్ అంటారు అంటారా గుట్కాన్న అక్కడి నుంచి పోటీ చేసాడు ఆయన ఆయన కూడా దొమ్ముగా మంగళగిరిలో అప్పటిదాకా తెలుగుదేశం పార్టీ గెలవకపోయినా తెలుగుదేశం పార్టీ అక్కడ చాలా కాలం నుంచి వీక్గా ఉన్నా నేను అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి తెలుగుదేశం పార్టీని గెలిపిందామని ప్రయత్నించాడు చూడు దాన్ని ధైర్యం అంటారు ఇప్పుడు గొట్కన్నా నువ్వు పనిచే గుడివాడు వదిలేసి ఆ పక్కన ఏదో నియోజకవర్గం నుంచో పేడ నుంచో మచిలీపాటి నుంచి పోటీ చేసి చూడరా నువ్వు నువ్వు పోటీ చేసి చూడరా ఇరే ఆళ్ళము హీరోల్లో ఎక్కడన్నా సరే పోటీ చేస్తామని వాళ్ళు దిగుతూ ఉంటే ఉన్న నియోజకవర్గాన్ని నుంచి నువ్వు కదరో మీ అన్న కదలడు మీరు గొప్పగా అని చెప్పుకున్నారా లేదు పోన్లే నీ తప్పేం లేదులే అదే పోనులే కానీ చంద్రగిరి హైదరాబాద్లో చేయొచ్చు కదా అంటే ఇది తెలీదు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ లో లేదు అని హైదరాబాద్ అసెంబ్లీ స్థానాల్లో ఆంధ్రప్రదేశ్ దీనిలోకి రావు అనే విషయం అది తెలీదు లో పోటీ చేయొచ్చు కదా లేకపోతే వరంగల్లో చేయొచ్చు కదా లేదా ఖమ్మంలో చేయొచ్చు కదా అంటున్నాడు బొబ్బలేదు దొరికెర్రా మీరు ఎక్కడి నుంచి మరి కళ్యాణ్ పుట్టి రామే చేయడా లేదా గాజులా సంక్రాంతా ఎందుకో అక్కడ పుట్టాలనుకుంటున్నాడు అక్కడ పుడితేనే అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసే అర్హత ఉంటది అనుకుంటున్నాడు ఇప్పుడు ఎవరైనా చెప్పండ్రా వదిలేకండి రా నెలగా ఎవరికైనా చూపించండి రా ఎక్కడ పుడితే అక్కడ పోటీ చేయాలా అప్పుడు వైసీపీలో వాళ్ళందరూ కూడా ఎక్కడ గోళీలు ఆడారు అక్కడే చేశారు పోటీ ఎక్కడ బొట్టు అక్కడే చేశారా పోటీ వాళ్ళ పేర్లు అన్నీ చెప్పడం నాకు ఇష్టం లేదు ఎందుకంటే ఎమ్మెల్యేలు అందరూ మోసపోయి ఉన్నారు మీతోటి ఆ జమ్మల మడుగులు కూడా మరి పులివెన్ల పోటీ చేస్తున్నాడరా జమ్మల మడు పంచాయతీ పోటీ చేయమని అన్నయ్యని ఎందుకంటే జమ్మల మడుగులో గులికెళ్ళడా ఉంటాడు ఏట్రా అన్నయ్య ఇలాగా ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటాను నేను నువ్వు మాత్రం అక్కడికి రావు నువ్వు ఎప్పుడు చూడు ఇక్కడే ఉంటావు మళ్ళీ నోరు వేసుకుని చూద్దాం నీ దగ్గర ఉన్న ఒకే ఒక క్వాలిటీ చాలు లా పంగుల ఫోర్ ట్వంటీలు అది ఇది నా కొడకలో తిడతావు చూడు ఆ తిట్లోడి తిట్టరా నీకెందుకురా రాజకీయం నువ్వెందుకు రాజకీయాల గురించి ఆ స్థానాల గురించి ఎమ్మెల్యే సీట్ల గురించి దానికి ఉన్న బోర్డర్ల గురించి నీకు నీకు ఎందుకురా బాబు నీకు చెప్తున్నాను అందరూ ఎదవైపోతున్నావు ఎలాంటి టాపిక్ నీది కానీ టాపిక్కి వెళ్ళి చక్క లారి గురించి మాట్లాడు లారీ గురించి దాని ఇంజిన్ గురించి దాని పికప్ గురించి దాని మైలేజ్ గురించి చెప్తూ ఉండు చూసిన జనాలు అందరూ ఫ్యాన్స్ అయిపోతారు నీకు అరే నీ ఫీల్డ్ తెలియదు ఇంకే పక్క ఫీల్డ్లో వెళ్ళాడుతా తిరణ పోనీ ఏమైనా చదువుకున్నా పుస్తకాలు ఏమైనా తెలుసా అంటే మనం ఎనిమిదో తరగతి కూడా చదవలేదాయా మనకి ఎందుకు అన్న నేనే వదిలే నీ తమ్ముడుగా నేను చెప్తున్నాను ఎలా జగన్మోహన్ రెడ్డి మాట మాట్లాడు మాట్లాడుకు నువ్వు బూతులు తెలిసి వెళ్ళిపోతుండ అంతే ఏదో సినిమా మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు వస్తుంటే చూడు బూత్ అడ్వర్టైజ్మెంట్లు అలా ఒక్కసారి అలా వచ్చి అలా వెళ్ళిపోతుండు మళ్ళీ సిటీ నీకు నీ దగ్గర చూసిన క్వాలిటీ బూతులే ఆ బూతులు తిడుతూ ఉండు నీకు ఎప్పుడు సీట్ నీకే అక్కడ గుడివాళ్ళలో ఎవడో ఎవడ అడ్డొత్తాడు నేను చూస్తాను అన్న రేయ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కొట్టుకన్న వాళ్ళ ముగ్గురు కూడా అంటే లోకేష్ గారు జాతీయ కార్యదర్శి తెలుగుదేశం పార్టీ ఆయందే చంద్రనాయుడు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధ్యక్షులు రా మనం పార్టీలో బీఫామ్ తెచ్చి పోటీ చేసుకునే స్థాయి మంది ఆ బీఫామ్ తెచ్చుకునే స్థాయి వ్యక్తులకి బీఫామ్ ఇచ్చే వ్యక్తికి మరి కంపేర్ చేయకూడదురా నా గుట్ కాళ్ళిద్దరికి వేరే డిఫరెంట్ ఉంటుంది వాళ్ళిద్దరు రూల్సు వాళ్ళని కంపేర్ చేస్తానే ఎవడు చెప్పట్లేదు నీకు నిన్ను ఖచ్చితంగా జనం అందరి ముందు ఎదవం చేయడానికి నీకు ఎవడు చెప్పట్లేదు నేను జనం ముందు మేధావిగా నిలబడాలనుకుంటున్నాను కాబట్టి నేను నీకు ఇవన్నీ నేను నేర్పితున్నాను నేర్చుకోరా అయ్యా నేర్చుకో ఇంకేమింటా వైసీమ అయిపోలేదు కదా మహాయితే ఒక అరవై అరవై ఐదు వచ్చి ఉంటాయి గ్యారంటీ ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు గ్యారంటీ ఇంకా అందుకని చెప్పాలని నువ్వు వంద సంవత్సరాలు బతకాలని కోరుకునే మొట్టమొదటి వ్యక్తిని నేను కాబట్టి నేర్చుకో ఎప్పుడైనా నేర్చుకోవచ్చు తప్పలేదు నేర్చుకో ఎక్కడ పుట్టాడు ఎక్కడ పుట్టినాడు అంటే అసెంబ్లీకి పోటీ చేయాలంటే ఏ అర్హతలు ఉండాలి ఎంపీకి పోటీ చేయాలంటే ఏ అర్హతలు ఉండాలి ఆ ఎంపీకి పోటీ చేసిన తర్వాత సోన్సో చదువుకో ఎంతో తర్వాత పుస్తకాల్లో ఉంటాయి నువ్వు ఎంతో తర్వాత చదువు అది కూడా తిన్నగా చదువుకుంటావు లేదా ఎనిమిదో తరగతికి ఏడో తరగతికి వచ్చేస్తుంది ఈ పాఠం నన్ను చదివింది అది ఆ బళ్ళ కలడం మాల నుంచి వెళ్తే ఏ గొడ్లంటే తిరుగుంటావు గొట్ల ప్యాకెట్లు వెయ్యి వేసుకుంటున్నీ అని ఇప్పుడు నీకు వయసు ఏం మించిపోలేదు నీకు తమ్ముడుగా నేను చెప్తున్నాను చదువుకో ఎంతో తరగతి పుస్తకాలు చదువుకో అప్పుడు నీకు ఈ రూల్స్ అన్నీ తెలిసిపోతాయి ఏ అలా చేద్దాం మరి